ఏం లేవు. మళ్ళీ మాట్లాడుకుందరు సెక్యూ.
మాట్లాడవలసిందిగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి చైర్మన్.
టీంలో ఆడినా.
పోనా బాగా ఆడుకోండి, పోరాదు.
వేసినాక అడుగుతాలే,
ఈ అబ్బాయి చెప్తారు సార్,
నువ్వు వేసినాక చెప్తాలే.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేస్తున్న స్పోర్ట్స్గా ఈరోజు ఉన్నటువంటి ఈ తరుణంలో ఇటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఇటువంటి స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్న రసూల్ అండ్ కో వారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ జరుపుతూ ఈ cricket అనేది బాగా చేస్తూ ప్రతి ఒక్కరిని చేయూతనిస్తూ చేయవలసిందిగా కోరుకుంటూ ఈ సభకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ టోర్నమెంటు నిర్వహిస్తున్న కొండారెడ్డి యువసేన వారికి మరియు వారి మిత్ర మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలపాలి మనము. ఎందుకంటే ఈ సంక్రాంతి పండగ వచ్చినప్పుడల్లా ఏదో ఒక స్పోర్ట్స్ నడిపించడం ప్రొద్దుటూరులో చాలా మందికి ఆనవాయితీ. ఆ విధంగా ఈరోజు cricket ని, ఆ తర్వాత ఇంకా స్పోర్ట్స్ ని కూడా వీళ్ళు అందరూ నిర్వహిస్తున్నారు. ఇవన్నీ బాగా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఇంకా వాళ్ళకి ప్రోత్సహించాలా, ప్రోత్సహించి ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా జరిపించేటట్టు చేయాలా. అలాగే మనం ఉండే ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో యువత, మీరు యువత అంటే ఎవరు? ఈ దేశాన్ని నిర్మించడానికి భావి పౌరులు మీరు. ఖచ్చితంగా మీరు మీ యొక్క విధిని, మీ యొక్క తల్లిదండ్రులు ఏ ఆశయాలతో మిమ్మల్ని పంపిస్తున్నారో స్కూళ్ళకు కానీ కాలేజీలకు కానీ ఎక్కడైనా కానీ మీరు చదువుకొని మంచి విద్యార్థులు, మంచి పౌరులుగా నిలబడాలంటే ఖచ్చితంగా మనమందరం కష్టపడి చదవాలా. అలాగే ఈ పండుగలన్నీ వచ్చేది ఎందుకంటే మామూలప్పుడు మనం అందరం కలిసాలంటే కలిసారు. దేవుడు ఏదో విధంగా పండుగలు సృష్టించినాడు కాబట్టి ఆ పండుగలు వచ్చినప్పుడు ఎక్కడుండే వాళ్ళు కూడా ఊర్లకు వస్తారు, అందరూ కలుస్తారు ప్రేమగా, ప్రతి ఒక్కరం కలిసి ఈ ఆటలు, స్పోర్ట్స్. అలాగే అన్న చెప్పినట్టు స్పోర్ట్స్ అనేది, cricket అనేది మన ఇండియాకు మొట్టమొదటి అందరికీ ఇష్టమైన ఆట. ప్రపంచంలో కూడా మంచి పెద్ద ఆటల్లో ఇదొక ఆట. మీరందరూ కూడా రేపటి రోజు చదువుకొని ఈ దేశ నిర్మాణంలో ఈ రోజు ఎట్లా మన చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నారో రాష్ట్రాన్ని విడిపోయినాక మనం నిర్మించాలా రాజధాని, మనం ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ తీసుకోవాలంటే ప్రతి ఒక్కరు కష్టపడాలా. ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో ఆయన కష్టపడుతున్నారు. మనం కూడా తోడ్పాటుగా చదువుకొని మంచి విద్య, మంచి విజ్ఞానము పెంపొందించుకొని ఈ రాష్ట్ర అభివృద్ధిలో అందరికీ చంద్రబాబు నాయుడుతో పాటు మనం తోడ్పాటుగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా నిర్వహించాలని ఈ యొక్క కొండారెడ్డి యువసేన వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
కొండారెడ్డి యువసేన వాళ్ళ మిత్రబంధము ఈ మైదానంలో cricket అయితేనేమి, బాస్కెట్బాల్ అయితేనేమి, మిగిలిన పోటీలన్నీ కూడా ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందదాయకము. ఈ కార్యక్రమానికి హాజరైన మా మిత్రులందరికీ, స్టేజ్ పైన మిత్రులకు, అదేవిధంగా ఈరోజు ఫస్ట్లో పోటీలో క్రికెట్లో పాల్గొనే youth cricket club and Jammalamadugu cricket పిల్లలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మామూలుగా సంక్రాంతి అంటే మన సైడ్ కన్నా కోస్తాలో ఎక్కువ అన్ని పోటీలు జరుపుతుంటారు, బాగా ఆనందంగా జరుపుతుంటారు. కానీ మన సైడ్ కూడా ఇప్పుడు సంక్రాంతి బాగా ఉత్సాహంగా జరపాలనే ఉద్దేశంతో రసూల్ బృందం ఈరోజు అన్ని పోటీలు నిర్వహించి ఒక పోటీలో పాల్గొనే వాళ్ళైతేనేమి, ప్రజలకైతేనేమి ఉత్సాహం నింపాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమం ఈరోజు చేర్ప చేపట్టారు. దానికి గాను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే పిల్లలందరూ మంచి పోటీలో పాల్గొని మంచి ఫలితాలను సాధిస్తారని నేను ఆశిస్తూ ఈ సంక్రాంతి సంబంధంగా ఈ జరిగే పోటీలన్నీ కూడా ఉత్సాహభరితంగా జరగాలని, మంచి విజయం సాధించాలని నేను కోరుకుంటూ విరమించుకున్నాను. Thank you.
ఈ సంక్రాంతి సంబరాలు మన ఊరు మన ఎమ్మెల్యే, అందులో భాగంగా ఈరోజు cricket టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అందరూ పిల్లలు, యువత ఎక్కువ ఉంది, చిన్నపిల్లలు బాగా under twelve under thirteen age group వాళ్ళు ఉన్నారు. ఈ మధ్యనే చూసాం మనం వరల్డ్ కప్, ఉమెన్స్ వరల్డ్ కప్లో శ్రీచరణి మన కడప జిల్లాకు చెందిన అమ్మాయి మనకందరికీ గర్వకారణంగా వరల్డ్ కప్ సాధించింది. ఇక్కడ cricket నెట్స్లో కూడా ప్రాక్టీస్ చేస్తానిందంట అమ్మాయి. అదేవిధంగా ఇక్కడ పన్నెండేళ్ల పిల్లలు, పదమూడేళ్ల పిల్లలు ఉన్నారు. వీళ్ళల్లో కూడా మన కడప జిల్లాకు సంబంధించి ఎవరో ఒకరు మన వాళ్ళు కూడా ఇండియా టీం తరఫున ఆడాలని, అది మనకు కడప జిల్లాకు మన ప్రొద్దుటూరుకు గర్వకారణంగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను.
కొండారెడ్డి యువసేన ఆధ్వర్యంలో, రసూల్ గౌస్ గారి ఆధ్వర్యంలో మంచి స్పోర్ట్స్ పెట్టారు. దీనికి మంచి రెస్పాండింగ్ వస్తుంది. దీన్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.